ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఆ సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఎప్పుడు అండగా నేను ఉన్నాను అని చెప్పి నేను నీకు ప్రతిరోజు నా సందేశాలను ఇస్తూనే ఉన్నాను కదా. మరి ఎందుకు నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు? నీ బాబా మీద నీకు నమ్మకం లేదా బిడ్డా? నమ్మకం ఉంది అంటే ఇప్పుడు నీ ముఖంలో కన్నీరు కాకుండా ఆనందం వచ్చింది అంటే నేను నీతోనే ఉన్నానని నువ్వు కూడా నమ్ముతున్నట్లు అని అర్థం. నేను నీతో ఉన్నాను అని నీకు కూడా తెలుసు. అడుగడుగునా నిన్ను కాపాడుతున్నానని నీకు తెలుసు. కానీ ఏదో తెలియని భయం, బాధ నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం తల్లి, నీ బాబా నీతోనే ఉండగా నీకు ఎలాంటి హాని జరగదు. అసలు నేను జరగనివ్వను కూడా తల్లి. నీ బాబా నీతో ఉన్నారు అంటే అసలు నీకేదైనా జరుగుతుందా చెప్పు? నీ జీవితంలో చీకటి ఉంటే ఏమి తల్లి? ఆ చీకటిలో కూడా చిన్న కాంతి ఉంటుంది. మరియు ఆ చిన్న కాంతి నీ తరువాత జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపుతుంది. నేను ఆ కాంతిని ఆ తర్వాత దశ కోసం నేను నీకు మార్గాన్ని చూపిస్తాను. చిన్న వెలుగే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయకు తల్లి. ఆ వెలుగే నీ జీవితంలో అఖండ జ్యోతి కాబోతుందని తెలుసుకో తల్లి. నా బిడ్డలు అందరూ ఆనందం కోసం శోధిస్తారు. కానీ అసలు సిసలైన ఆనందం ఏంటో తెలుసా? నీలోనే ఉంది. బయట ఆనందం తాత్కాలికం మాత్రమేనమ్మా. ఇది కొంతకాలమే ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం నీతో ఎప్పటికీ నీతోనే ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి బిడ్డా. అది ఎవరూ కూడా నీ నుంచి నిన్ను వేరు చేయలేరమ్మా. నిజమే కదా? వస్తువులతో కూడిన ఆనందం ఏదో ఒకరోజు నీ నుంచి దూరం అయిపోతుంది, లేదా విరిగిపోతుంది, ముక్కలైపోతుంది. కానీ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే నీ లోపల సంతోషాన్ని ఎవ్వరూ దొంగతనము చేయలేరు, ఎవ్వరూ కూడా విరిచేయలేరు. ఈ సమాజంలో నన్ను కొంతమంది పిచ్చివారు అన్నారు, కొందరు వీధి బిచ్చగాడు అన్నారు, మరికొందరు నీ పాదం నా పాదాన్ని తాకారు, దేవుడన్నారు. ఇలా నన్ను ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తున్నారు. కాబట్టి నువ్వు నన్ను నీ తండ్రిగా భావించు తల్లి. తప్పకుండా నేను ఎప్పుడూ నీ గురువుగానే ఉంటాను.
నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాను. నీకు సుఖ సంతోషాలను అందిస్తాను. నీ భవిష్యత్తును నీకు నచ్చినట్లుగా మారుస్తాను తల్లి. నీకంటూ తప్పకుండా ఒక సమయాన్ని నీకోసం కేటాయించి ఉంచాను. ఆ రోజు ఎవరు ఏమన్నా సరే, ఎవరు అడ్డు వచ్చినా సరే నేను నీకు తప్పకుండా సాయం అందిస్తాను. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము నీకు అస్సలు అవసరం లేదమ్మా. నీ బాబా ఉన్నారు కదా, ఇక నీకెందుకు దిగులు? ఆ వెన్నెల కన్నా చల్లని చూపులు Sai నీవి, ఆ చంద్రుని కన్నా చక్కని మోము నీది, ఆ నింగి కన్నా విశాలమైన హృదయం నీది. ఆ దైవానికి ప్రతిరూపమే నువ్వు Sai. మా జీవితానికి నువ్వే మార్గాన్ని చూపాలి అని నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి. అందుకే బిడ్డ, నువ్వు ఎక్కడ ఎప్పుడు ఎలా ఉన్నా సరే నేను ఎప్పుడు నీ నీడలానే ఉంటాను. ఏ రూపంలో అయినా సరే నిన్ను నేను రక్షించుకుంటూనే ఉన్నాను. ఇప్పటికే నువ్వు నా లీలలు ఎన్నో చూశావు కదా, నీ బాబా చేసిన ఎన్నో అద్భుతాలు నీ కంట పడ్డాయి కదా. ఇక అయినా సరే ఎందుకు నీలో ఆ సందేహము? ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు చెప్పు? చూడు తల్లి, నువ్వు నాకు పూజలు చెయ్యి, ప్రసాదాలు పెట్టు, నన్ను అలంకరణ చెయ్యి, ధూపదీప నైవేద్యాలు సమర్పించు అని నేను నిన్ను అడిగానా? నీకు చెప్పానా? ఇలానే కావాలి అని నేను నిన్ను శాసించానా? అది అంతా నీ మానసిక ఆనందం కోసం, నీ తృప్తి కోసం, ఇంకా నీ నమ్మకం కోసం నువ్వు ఇవి చేస్తూ ఉన్నావు. అవేమీ చేయలేదని చేయలేని వారిని నేను వదిలేయలేదు కదా. ఇవేమీ సమర్పించకపోయినా సరే వారిని నేను నా హక్కున చేర్చుకుంటాను, నా భక్తులుగా స్వీకరిస్తాను. ఎల్లప్పుడూ వాళ్ళకి నేను రక్షక కవచంలా ఉంటాను తల్లి. నా మీద ఒక్కసారి భారం వేసి చూడు, నీ దుఃఖాలను కష్టాలను అన్నిటినీ నేను తొలగిస్తాను. లేదంటే వాటన్నిటిని తట్టుకునే మనోధైర్యాన్ని నీకు నేను అందిస్తాను. నమ్మకం ఒక్కటే నీతో ఉంచుకోమ్మా, ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షలా మారుతుంది. అర్థమవుతుంది కదా తల్లి? ఇప్పుడు నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నిటినీ నీ దగ్గర నుంచి నేను తరిమి కొడతాను. ఇక ఎలాంటి ఆందోళన నీకు అవసరం లేదు. ఆర్థికంగానూ ఆరోగ్యంగానూ నువ్వు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్ల వర్ధిల్తావు. నీ బాబా నీతోనే ఉన్నారు అని నమ్ము తల్లి. తప్పకుండా నీకైన ఆనందాన్ని నీకు అందిస్తాను. ఈ ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే వేగంగా మనుషులు వాళ్ళ మనసులే మారిపోతున్నాయి. అలాంటి సమాజంలో తల్లి ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు.
కాబట్టి ఎవరితోనూ ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. మనవాళ్లే అని కదా అని చెప్పి అన్నీ చెప్పేసుకోవడము అనుకోవడము అది ముమ్మాటికి నీ తప్పే అవుతుందమ్మా. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకో, ఆచితూచి మాట్లాడు. అప్పుడు నీకైన సంతోషం నీకు తప్పకుండా దొరుకుతుంది. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దిగులు పడవచ్చా చెప్పు? సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.